నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే జనసేన పార్టీ సీట్లు ఎక్స్పెక్ట్ చేసినటువంటి నాయకులకి సీట్లు అయితే రావట్లేదు. అసెంబ్లీ సంబంధించిన బీఫామ్లు అయితే ఇచ్చే ప్రసక్తి అయితే లేనట్టుగా క్లియర్గా అయితే అర్థమైపోయింది. ఇరవై నాలుగు సీట్లకే సరిపెట్టుకున్నారు కాబట్టి సో అర్థమైంది. అయితే జనసేన పార్టీ తరఫున సీట్లు ఆశిస్తున్నటువంటి వ్యక్తులకి, అదేవిధంగా జనసేన పార్టీ కోసం గత ఎన్ని కొన్నేళ్లుగా పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి వ్యక్తులకి నాయకుడు అనే వ్యక్తి ఫోన్ చేసి క్లారిటీగా వాళ్ళని సముదాయించి అర్థం చేసుకోవాల్సిన చెప్పాల్సిన పరిస్థితి ఉందా లేదా? pawan kalyan అనే వ్యక్తి ఆయన మాట్లాడి ఆనాడేదో మహాసేన రాజేష్ మీద ఏదో దాడి జరిగితే డైరెక్ట్గా ఫోన్ చేసి మాట్లాడినటువంటి pawan kalyan గారు మరి ఈ రోజున సొంత పార్టీ నాయకులకు టికెట్లు లేవని చెప్పే క్రమంలో ఇన్నేళ్లుగా ఇళ్ళు కొంపలు అన్నింటిని కూడా పక్కకు మర్చిపోయి బయటకు వచ్చి పార్టీ కోసం పనిచేస్తే ఇప్పటికీ కూడా వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని సముదాయించి వాళ్ళకి ఏదో ఒకటి వస్తుంది లేరా బాబు అని చెప్పి చెప్పాల్సింది పోయి ఇప్పటి వరకు వాళ్ళకి అసలు ఫోన్లు వెళ్ళియో లేదో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. వింత ఏంటంటే నాదెండ్ల మనోహర్కి సీట్ వచ్చింది, అది చాలు. నాదెండ్ల మనోహర్కి సీట్ వస్తే చాలు అనమాట, ఇంకెవరికి యాక్సెస్ అవసరం లేదు జనసేన పార్టీలో. ఈయన వచ్చిన తర్వాత చాలామంది పోయారు, జేడీ లక్ష్మీనారాయణ అని చెప్పేసి, ఆ నైంటీ నైన్ టీవీకి సంబంధించినటువంటి చోట తోట చంద్రశేఖర్, ఇలాంటి వాళ్ళందరూ పోయారు. సో మరి అన్ని వ్యూహాలు, అన్ని షణ్ముఖ వ్యూహాలు అన్నిటికీ వెనకాలుండి అపార చాణక్యుల్లో మాట్లాడేటటువంటి నాదెండ్ల మనోహర్కి కూడా తెలియదా అభ్యర్థులకి సీట్ల కేటాయింపు విషయంలో ఎస్ మనం టీడీపీలో పొత్తుల భాగంగా పోతున్నాయి అన్నప్పుడు మరి ఆ నియోజకవర్గాల్లో గత పదేళ్లుగా పనిచేసి పార్టీని అంటిపెట్టుకుని కూర్చున్నటువంటి వ్యక్తులకి ఫోనులు చేసి సంజాయిషి ఇచ్చుకోవడం తెలియదా? ఈ రోజున ఆ కొత్త పార్టీకి సంబంధించినటువంటి బండారు శ్రీనివాస్, ఈయనకి లాస్ట్ ఎలక్షన్స్లో ముప్పై ఐదు వేల ఓట్లు వచ్చినాయి. ఈయన మన స్థానిక సంస్థల ఎన్నికల్లో పదిహేను సర్పంచ్లు గెలిపించాడు జనసేన పార్టీ తరఫున. ఈయనకు ఫో ఈయన జనసేన పార్టీ తరఫున బీఫామ్ ఆశిస్తున్నటువంటి వ్యక్తి, ఈయనకు ఫోన్ చేయాలని తెలియదా? తర్వాత ముమ్మిడివరంకి సంబంధించి పితాని బాలకృష్ణ వైసీపీలో నుంచి బయటకు వచ్చేసి వెంటనే జనసేన పార్టీలో చేరినటువంటి నేత ఈయన. ఈయన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నటువంటి వ్యక్తి. మరి నీకు తెలియదా నాదెండ్ల మనోహర్ ఎంతలా పనిచేస్తాడో? మొన్నటికి మొన్న కేతంరెడ్డి వినోద్ రెడ్డి జనసేన పార్టీ నుంచి పోయి బ్లాక్ హోల్ బ్లాక్ హోల్ అంటూ తిడుతుంది నాదెండ్ల మనోహర్నే కదా, తెలీదా ఏంది? వీళ్ళకి ఫోన్లు చేయాలి. మరి రాజకీయ అపార చాణుక్యుడు కదా, జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్కి విపరీతంగా సలహాలు ఇస్తాడు కదా, మరి తెలీదా ఈయనకి? ఇక పి గన్నవరం దాదాపు ఆయన ఎనిమిది సర్పంచులు గెలిపించాడు పితాని బాలకృష్ణ. ఇక పి గన్నవరంకి చూసుకుంటే కనుక నలభై నలభై వేల ఓట్లు పడ్డాయి. ఇప్పుడు ఈ మహాసేన రాజేష్కి ఏదైతే ఇచ్చారో ఆ వ్యక్తి నియోజకవర్గంలో నలభై వేల ఓట్లు జనసేనకు పడ్డాయి, పదహారు సర్పంచులు గెలిపించారు. ఇప్పటికీ ఆ నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ అభ్యర్థికి వీళ్ళు ఫోన్ చేసి సంజాయిషి ఇచ్చుకున్నారా? నెక్స్ట్ తణుకు, ఈయన వచ్చేసి విడివాడ, ఈయనకి లాస్ట్ ఎలక్షన్స్లో ముప్పై రెండు వేల ఓట్లు పడ్డాయి, పదిహేను సర్పంచులు గెలిపించాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో.
ఈయనకు ఫోన్ చేశారా? తర్వాత పాటంశెట్టి సూర్యచంద్ర నిన్న బిక్కమొహం వేసి ఏడుస్తుంటే ఎనిమిది వందల ఎనిమిది వందల రోజులకు పైగా ఇళ్ళు వదిలిపెట్టేసి, భార్య పిల్లల్ని వదిలిపెట్టేసి, అప్పుడప్పుడు కూడా భార్య కూడా వస్తుంటారు, రోడ్లని పట్టుకుని తిరిగితే ఈరోజు టికెట్ లేదని మొహం మీద చెప్తే చెప్పారు. ఫోన్ చేసి మాట్లాడాల్సిన అవసరం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ లేదా? లేదంటే పక్కన అన్ని సలహాలు ఇచ్చేటటువంటి నాదెండ్ల మనోహర్కి లేదా అనేది ఈరోజున సామాన్యులు అడుగుతున్నటువంటి ప్రశ్న. జనసేన పార్టీ సగటు కార్యకర్తని మీరు సర్ది చెప్పుకోలేని పరిస్థితి వచ్చిందంటే ఇంత దిక్కుమాలిన స్థితిలో ఉండడానికి కారణం ఎవరైనా కూడా పునరాలోచన చేసుకోవాలి.